సంగారెడ్డి జిల్లాలో నిన్న రాత్రి కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. దాదాపు 2 గంటల పాటు కురిసిన వర్షానికి రహదారులపై నీరు నిలిచింది. నాలాల పూడిక తీయకపోవడం, చెత్తను తొలగించకపోవడంతో వర్షం పడిన ప్రతిసారి పట్టణంలో నీరు నిలిచిపోతోంది. అపార్ట్మెంట్ల సెల్లార్లలోకి నీరు, జనం నానా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి నుంచి కరెంటు సరఫరా లేక అవస్థలు పడుతున్నామంటున్న సంగారెడ్డి నివాసితులతో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
నిన్నటి వరకు రోజంతా ప్రశాంతంగా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి సాయంత్రం వరకు కూడా కొంత ఉబ్బరించి సాయంత్రం కొంత మబ్బులైతే కమ్ముకొచ్చాయి. అదేవిధంగా రాత్రి చూసుకున్నట్లయితే భారీ వర్షం, ఉరుమురు మెరుపులతో కూడిన భారీ వర్షం పడింది. ఈ భారీ వర్షానికి సంగారెడ్డి పట్టణంలో లోటత్తు ప్రాంతాలు మొత్తం కూడా నీరు చేరుకుంది. కొన్ని అపార్ట్మెంట్లో కూడా నీరు మోకాళ్ళ పైనే ఎక్కువగానే చేరుకున్నాయి. అయితే ఈ మొత్తం నీరును కూడా ఫైర్ సిబ్బంది తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ పట్టణంలోనే కొంత అపార్ట్మెంట్లు మునిగిపోయిన పరిస్థితి ఉంది. అయితే కొంతమంది ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, మీరు ఎప్పుడు ఈ మొత్తంగా ఈ నీళ్లు మీ దగ్గర చేరుకున్నాయి? వర్షం రాత్రి ఏ మాదిరిగా పడింది?
రాత్రి అరౌండ్ 9, 9:30 నుంచి వర్షం స్టార్ట్ అయింది సార్. చిన్న చిన్న చినుకులే కదా, మేము జనరల్గా పడుతున్నాయి కదా, రోజు పడుతుంది కదా అని ఆగాం. అనుకోకుండా మేము మామూలుగా జనరల్గా రోజులాగా భోజనం చేసి పడుకుందాం అనుకుంటున్నాం, టీవీ చూస్తున్నాం. ఇంకా చాలా పెద్ద వర్షం పడుతుంది బయట, పెద్ద వర్షం పడుతుంది. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ వరకు ఇది నాలా ఓపెన్ ఉండేది సార్ మాకు అపార్ట్మెంట్ దగ్గర ఓపెన్. మొత్తం అందరం అపార్ట్మెంట్ సభ్యులందరం కలిసి అనుకుని దీనికి నాలాలు గొట్టాలు వేయించి అన్ని క్లోజ్ చేయించాం. దాంతో మాకు ఈ వరద నీరు దగ్గర 1.5 ఇయర్ తగ్గింది. కానీ ఇక్కడ చర్చి దగ్గర ఒక నాలా ఉంది, అది ఓపెన్ అయిపోయి అక్కడ జామ్ అయిపోయి ఆ వాటర్ మొత్తం ఫ్లో కూడా ఎక్కడికి వెళ్ళే దారి లేక టోటల్ అదంతా కూడా మొత్తం ఈ సందులోకి, ఇది పల్లంలో ఉండటం వల్ల కొంచెం సందులోకి వచ్చి మొత్తం సెల్లార్ నిండిపోయింది. జస్ట్ ఒక వితిన్ 10 మినిట్స్లో ఇటు వర్షం నీరు ఇటు నాలా నిండిపోయి ఆ వచ్చిన నీరు కూడా మొత్తం అంతా నిండిపోయి మోకాళ్ళ లోతుకి లేదా నడుము లోతు వచ్చే నీళ్లు లోపల బైక్లు కార్లు అన్నీ కూడా తీసే పరిస్థితుల్లో లేకపోయింది.
మీరు చెప్పండి, ఇప్పుడు సెల్లార్లోకి నీళ్ళు వచ్చిన క్రమంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? ఇప్పుడు ఫైర్ సిబ్బంది కూడా మీకు సహకరించింది. ప్రస్తుత పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఆలోచించేటువంటి సమయం కూడా లేదు. మేము పైన, నాకు ఫోన్ కారు నాదే, అది పైనుంచి కిందికి దిగేసరికి ఒక గేటు పెట్టింది ఉంది. ఆయన ఆ గేటు నేను ఓపెన్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది. ఇవన్నీ కూడా నీళ్ళు ఈ వాటర్ నుంచి కూడా అది తోసేస్తూ ఉంది. మనం నడవడానికి కూడా అటువంటి స్థితి లేదు. అక్కడ డ్రైనేజ్ బ్లాక్ కాకపోతే మాకు ఈ సమస్య వచ్చేటువంటిది కాదు.
సార్ మీరు చెప్పండి, రాత్రి నుంచి కూడా ఈ వర్షం ధాటి ఎక్కువైంది, అదే మీ సెల్లార్లో నీళ్లు చేరినాయి, ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
మొత్తం ఇబ్బందులేనండి. స్నానాలు లేవు, పొద్దున్న నుంచి రాత్రి నుంచి కరెంట్ లేదు, దోమలు. ఇప్పుడు ఇంట్లోకి వచ్చేసింది వాటర్ మొత్తం, ఇంట్లో మొత్తం వాటర్ వచ్చేసేసింది, కింద సెల్లార్లోకి వచ్చేసేసింది. పెద్ద సమస్య ఏంటంటే ఉన్న బండ్లన్నీ మునిగిపోయినాయి. మొన్న 2 వీలర్స్ 4 వీలర్స్ అన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు ఏమీ పని చేయట్లేదు. రాత్రి నుంచి కరెంట్ లేదు.
ఇప్పటిదాకా వాటర్ లేదు మాకు, కరెంట్ లేదు, వాటర్ లేదు, బోర్ లేదు. ఇప్పటివరకు ఇంకా ఏం ఫ్రెష్ కాలేదు. కాబట్టి మెయిన్ ఈ డ్రైనేజ్ ప్రాబ్లం, ఈ డ్రైనేజ్ను క్లియర్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము, మేము మున్సిపాలిటీని కూడా కోరుకుంటున్నాము.
ఇది మొత్తంగా మున్సిపాలిటీ పరిధిలో చూసుకున్నట్లయితే ఈ నాళాలు కావచ్చు, అలాగే డ్రైనేజీలు కావచ్చు, చెత్తా చెదారంతో నిండిపోవటం, వాటిని క్లీన్ చేయకపోవటం వలన ఈ సంగారెడ్డి పట్టణంలో మొత్తం కూడా ఈ నీరైతే ఎక్కడైతే ఉందో చేరుకుంటున్నాయి. అదేవిధంగా సంగారెడ్డికి మొత్తంగా ఇప్పుడు వరకు కూడా మున్సిపల్ డంపింగ్ యార్డ్ లేదు. ఈ డంపింగ్ చెత్త తీయడం అనేది కూడా చాలా అరుదుగా జరుగుతుంది. ఈ తీసిన చెత్త కూడా పరిసర ప్రాంతంలో పడవేయడంతో ఆ నాలాలు కూడా ఈ చెత్త చేరుకోవడం, దీనివల్ల నీరు దిగువ ప్రాంతాలకు వెళ్లకుండా సెల్లర్లు కూడా చేరినాయి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పట్టణ వాసులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ వర్షం నేపథ్యంలో ఈ చెత్తా చెదారాన్ని తీయడం వలన నీరు సజావుగా లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో చెరువులు కావచ్చు, అలాగే కాలువల ద్వారా బయటికి వెళ్ళిపోయి జనావాసాల్లో రాకుండా వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగకుండా కూడా ఉండే అవకాశం ఉంటుంది. కెమెరామెన్ మొహమ్మద్ రామకృష్ణ, ETV news, సంగారెడ్డి పట్టణం నుంచి.